ఎస్ఎస్సి కానీ ఇంటర్మీడియట్ చదివే పిల్లలందరికీ మీ అకాడమీ తరఫున వారికి ఉత్తేజపరిచి
ఎందుకు నమ్మకం లేదు అనే విషయం పైన బాగా సీరియస్ గా ఉన్నారు. మీ అందరి అన్ని సౌకర్యాలు కల్పిస్తున్నాము, ఇన్ఫ్రాస్ట్రక్చర్ కల్పిస్తున్నాము, తర్వాత విద్యార్థుల శిక్షణలు ఇస్తున్నాము, అన్ని
పోయే ఈ శిక్షణలో ఆ జిల్లాలో ఉన్నటువంటి 2600 మంది ఉపాధ్యాయుల శిక్షణ ఇవ్వడం జరుగుతుంది మండల లెవెల్లో కూడా. అట్టి శిక్షణలో చెప్పిన విషయాలను అందరు ఉపాధ్యాయులు ఉపాధ్యాయురాలు నోట్ చేసుకొని అట్టి విషయాన్ని పిల్లల దగ్గరికి తీసుకుపోయి వారికి అర్థమయ్యే రూపంలో చెప్పాలి. అలాగే మీ వివిధ వృత్తులలో ఉన్న ఉపాధ్యాయులు వారందరూ వారి వారి నిపుణతతో విద్యార్థులందరికీ చక్కగా పాఠాలను బోధించి వారు ఎగ్జామ్స్లో 100% ఉత్తీర్ణులయ్యేటట్టు మరియు 100% మార్కులు తెచ్చుకునేటట్టు వారిని మీరు ఇక్కడ శిక్షణ పొందిన దాంతో వారికి శిక్షణ ఇవ్వాలి. ఆ పాఠం ద్వారా పాటల ద్వారా వారికి శిక్షణ ఇవ్వాలి. అలాగే మీరు వెళ్ళి మళ్ళా మండలంలో చెప్తారు, వీళ్ళు హైదరాబాద్ వెళ్ళారు, ఎక్కడ ఎంహెచ్ఆర్డి, టీజీఐఆర్డి, ఓకే ఓకే, అక్కడ వసతులు చాలా బాగుంటాయి. ఇక్కడ జిల్లా లెవెల్లో పర్వాలేదు, మండల లెవెల్లో ఇంకొద్ది తక్కువ ఉన్నా కానీ మీరు నేర్చుకున్నటువంటి ఉపాధ్యాయులు ఎవరైతే నేర్చుకునే ఉన్నాయో అవన్నీ మీరు నోట్ చేసుకున్నా లేదని మేము ట్రైనింగ్ లో ప్రతి విషయాన్ని నోట్ చేసుకున్నాం హైదరాబాద్. Okay, very good. ఉపాధ్యాయులందరికీ మరొకసారి శుభాభినందనలు తెలియజేస్తూ
ఎన్ని రోజులు ఉంటుంది సార్ శిక్షణ? శిక్షణ ఎన్ని రోజులు ఉంటుంది?
5 డేస్ ఈ శిక్షణ 5 డేస్ ఉంటుంది. 5 డేస్ క్రమం తప్పకుండా అందరూ ఉదయం 9:30 గంటలకు వచ్చి సాయంత్రం 5 గంటల వరకు ఉండాలి. మీ యొక్క హాజరు ఆన్లైన్ లో ఉంటుంది. మీ మీ యాప్ ద్వారా దాన్ని డౌన్లోడ్ చేసుకుని చెప్తారు.